హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి గంగవాయల కూర అయితే మా నేను చేసే ఆఫీసు దగ్గర ఖాళీ స్థలం ఉంటుంది పక్కకి, అక్కడ ఇదంతా మొలిచింది, అదే మొలిచింది ఫ్రెండ్స్. ఖాళీ స్థలంలో మనం పెట్టకున్నా కూడా మొలిచింది నేను చేసే ఆఫీసు దగ్గర. ఇగో చూడండి గంగవాయల కూర ఎంత బాగుందో. ఇప్పుడే తెంపుకొచ్చాను. ఇందులో పప్పు వేసి వండుతాను. పెసరపప్పు వేసి వండితే బాగుంటుంది కదా, పెసరపప్పును మామిడికాయ వేసి వండుతాను ఇందులో. ఇదైతే కూర వండుతాను, ఇది వేరే పప్పు వేస్తా, ఇది వేరే సపరేట్ కూర వండుతాను. మామిడికాయ ఉన్న చింతపండు వేసి కూర వండుతాను ఫ్రెండ్స్. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది మునిగాకండి, ఇది మునిగాకు కూడా తెంపుకొచ్చాను. ఇది కడిగి ఎండబెట్టి పొడి చేస్తే బాగుంటుంది కదా, మోకాళ్ళ నొప్పులకి ఇట్లా అన్నిటికీ పనిచేస్తుంది. ఇది మునిగాకు మనకు దొరకదు కదా ఎక్కువ. అక్కడ చెట్టు ఉంది, నేను చేసే ఆఫీస్ కన్నే చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది కూడా ఇది కూడా తెంపుకొచ్చాను. ఇది కూడా రేపు చేద్దామండి. ఇగో ఇల్లు మామిడికాయ ఉన్న పెసరపప్పు వేసి పెసరపప్పు వేసి వండుతాను, రేపు వండుతా ఫ్రెండ్స్. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్ గంగవేలు కూర, బాగుందా లేదా, మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నేనైతే తెంపుకొచ్చాను. మన తెంపుకొచ్చింది బాగుంటుంది కదా కొనుక్కొచ్చేదానికంటే, మార్కెట్లో కొనుక్కొచ్చేదానికంటే. చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉందో నేను తెంపుకొచ్చిన గంగవేలు కూర చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.